సాంప్రదాయాలను భావితరాలకు అందించేలా సంక్రాంతి వేడుకలు నిర్వహిస్తూ ముగ్గుల పోటీలు ఉత్సాహంగా జరుపుతున్నామని శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు.
శ్రీకాకుళం నియోజకవర్గం శ్రీకాకుళం పట్టణం నానుబాల వీధిలో సంక్రాంతి సంబరాల సందర్భంగా ముగ్గులు పోటీలు నిర్వహించారు. ఈ పోటీలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడుతూ చుక్కల ముగ్గులు పట్టణానికే వన్నె తెచ్చాయని, శోభనిచ్చాయని, ఇది మన తెలుగు సాంప్రదాయానికి ప్రతీకలని అన్నారు. అనంతరం మహిళలు వేసిన ముగ్గులను నిశితంగా పరిశీలించారు. తెలుగు యువత అధ్యక్షులు విశ్వేశ్వరరావు ఆధ్వర్యంలో జరిగిన ఈ ముగ్గులు పోటీల్లో వందలాది మంది మహిళలు పాల్గొని ముగ్గులు వేశారు. న్యాయ నిర్ణేతగా పాల్గొన్న ఆర్ట్ డైరెక్టర్ మణిపాత్రుని నాగేశ్వరరావును ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇది తనకు తొమ్మిది వందల ఎనభై ఆరవ సన్మానమని అన్నారు. విజేతలైన వారికి బహుమతులను ఎమ్మెల్యే చేతుల మీదుగా అందజేశారు. కార్యక్రమంలో పట్టణ టీడీపీ అధ్యక్షులు పాండ్రంకి శంకర్, దక్షిణామూర్తి, మైలపల్లి నరసింహమూర్తి, శర్మ, ఎస్వి రమణమాదిగ, హారిక, రావాడ అప్పారావు, ఎంసీఏ కార్యదర్శి ఎన్టీవీ ఆర్ మూర్తి తదితరులు పాల్గొన్నారు.